జిల్లా దేవరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదిహేడున జరిగిన వరుస తరలించినట్లు దేవరపల్లి సిఐ నాగేశ్వర నాయక్ తెలిపారు దేవరపల్లి సర్కిల్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వివరాలను సిఐ తెలిపారు ఈ నెల పదిహేడున తెల్లవారుజామున దేవరపల్లి మెయిన్ రోడ్ లో గల ఆర్కే ఫోటో స్టూడియోలో షటర్ తాళాలు పగలగొట్టి లోపల సామాగ్రిని దొంగిలించినట్లు సిఐ తెలిపారు ఇదే విధంగా నిడదవోలులో కూడా రెండు ఫోటో స్టూడియోలలో చోరీలకు పాల్పడినట్లు తెలిపారు వారి వద్ద నుండి ఐదు లక్షల రూపాయల విలువైన కెమెరాలు హార్డ్ డిస్క్లు ప్రింటర్లు మానిటర్లతో పాటు ఒక కారు రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన దేవరపల్లి ఎస్ఐ బి సుబ్రహ్మణ్యం గోపాలపురం ఎస్ఐకే సతీష్ సతీష్ కుమార్ హెడ్ కానిస్టేబుల్ భీమరాజు సిబ్బంది బాలచందర్ రావు సలీం పండు దుర్గారావు కుమారస్వామి గోవిందు నాగేంద్ర వెంగిట్లకు రివార్డుల కోసం సిఫార్సు చేయడం జరుగుతుంది అని తెలిపారు ఆ దొంగతనం కేసుని దేవరపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాం మాకున్న సాంకేతిక పరిజ్ఞానంతో అయింది దేవరపల్లి సెంటర్ లో నడి సెంటర్ లో సెటర్ దాడలు గోడలు ఎవరో కార్ వేసుకుని ఆ సీసీ కెమెరాలు బట్టి కార్ వేసుకుని ఎవరో దొంగలు తీసుకెళ్లారు అనే దాని మీద మీడియాలో కూడా వచ్చింది ఈ కేసుని ప్రస్టేజ్గా తీసుకొని అదే రోజు నిడదోలు టౌన్లో కూడా రెండు ఫోటో స్టూడియోలు దొంగతనం జరిగింది ఇదంతా ఒకటే బ్యాచ్ ఉంటారనే అనుమానంతో దేవరపల్లి సి నేను మా సర్కిల్లో ఉన్న గోపాలపురం దేవరపల్లి ఎస్ఎల్ అందరం టీములుగా ఫామ్ అయిపోయి ఈ కేసును గా తీసుకొని దర్యాప్తు చేసుక ఈ కేసులో మన వెనకాల ఉన్న నిందితులు మొత్తం ఆరుగురు దీంట్లో ఒక ఆడపిల్ల కూడా ఉంది అడవిలో ఎందుకని చెప్పి మీడియా ముందుకు తీసుకురాలేదు ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు దీంట్లో షేక్ సమీర్ షేక్ సమీర్ అని షేక్ సమీర్ అల్లాడి నాగమణికంట అలాగే ఒమిసిన్ రామిశెట్టి దేవిప్రసాద్ మునగంటి గోపి కొల్లి సాయి కీర్తన ఈ షేక్ సమీర్ అనే అతను దీంట్లో మెయిన్ ముద్దాయి ఇతను గుంటూరుకు చెందినవాడు అక్కడ ఇతని మీద రౌడీ షీట్ ఉంది గతంలో రెండు వేల ఇరవై మూడు చివరిలో గుంటూరులో ఒకే రాత్రి ఇద్దరు వాచ్మెన్లని తలబద్దలు కొట్టి చంపేసి మటర్ రెండు మటర్ కేసులు సెన్సేషన్లో ఇతను ఒక ముద్దయి దాంట్లో అరెస్ట్ అయ్యాడు అది కేసు ఛార్జ్ షీట్ కూడా అయిపోయింది దాని మీద బెయిల్ మీద ఉన్నాడు ఇదే సమీరు సమీర్ అనే వ్యక్తి సుమారు ఒక పది దొంగతనాల కేసుల్లో పలు జిల్లాలో దొంగతనాల కేసుల్లో ముద్దాయి ఉన్నాడు అతనితో పాటు వీళ్ళందరూ జైల్లో ముద్దాయిలు జైల్లో గతంలో వేరు కేసులు వెళ్ళిపోయి పరిచయాలు ఏర్పడి కోదాడకు సంబంధించిన ఒమిసిన్ ఇలియాస్ సిమ్ అంటారు అలాగే గోపి కోదాడ అంటే సూర్యాపేట జిల్లా తెలంగాణ కోదాడ గోపి భూమిసిన్ అలాగే విజయవాడకు సంబంధించిన మణి మణికంఠ అలాగే సమీరు వీళ్ళందరూ వీళ్ళలో కొత్త వ్యక్తి ఎవరంటే దేవిప్రసాద్ ఈ దేవి ప్రసాద్ అనే వ్యక్తి నోవాటెల్లో హోటల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్లో ఉన్నారు వీళ్ళందరూ విజయవాడలో ఒక అపార్ట్మెంట్ రెంట్కు తీసుకొని అక్కడ ఉండి ఇటీవల కాలంలో ఒక కారు కూడా రెంట్కు తీసుకొని న్యూయార్ సిటీలో ఆధార్ కార్డు ఇస్తే అడ్రస్ తీసుకొని కార్ రెంట్కి ఇస్తారు ఏదో సరదాగా అని చెప్పి కార్ రెంట్కి తీసుకొని ఈ దొంగతనాలకు ఉపయోగిస్తున్నారు మన దగ్గర పదహారో తారీఖు నైటు దేవర్పల్లి నిడదవోలు ఏరియాలో ఆడపిల్ల ఈ సాయి కీర్తన అనే అమ్మాయితో పాటు వచ్చారు ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొస్తున్నారు అంటే వీళ్ళ ఫ్రెండ్ అమ్మాయి కూడా ఎవరిని పోలీసులు ఆపినా ఆడపిల్ల ఉంటే డౌట్ రాదు ఏదో ఫ్యామిలీ అనుకుంటారు అన్నదమ్ములు అనుకుంటారు దొంగలు అనుకోరు అనే ఉద్దేశంతో ఆడపిల్లను కూడా ఈ ముఠాలో మాట్లాడుకొని తీసుకురావడం జరిగింది ఇందాక మీకు డిస్ప్లే చేసిన కెమెరాలు అవన్నీ దొంగతనం చేశారు వాటిలో సుమారు నిడదవరులో కానీ దేవరపల్లి పోలీస్ స్టేషన్ దేవరపల్లిలో కానీ దొంగతనం చేయబడ్డ స్టూడియోలోని వస్తువులు సుమారు ఐదు లక్షల దాకా ఉండదు ఇక్కడ కెమెరాలు వ్యాల్యూతో పాటు ఈ స్టూడియో హార్డ్ డిస్క్లు కూడా తీసుకుపోయారు ఈ హార్డ్ డిస్క్లు పాపం సుమారు ఒక ఐదారు పెళ్లికి సంబంధించిన హార్డ్ డిస్క్లు దాంట్లో ఉన్నాయి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఒత్తిడి పెడతారు స్టూడియో వాళ్ళు చాలా మానసిక వేదనకు గురయ్యారు అందుకనే ప్రెస్టేజ్గా తీసుకొని ఈ కేసుని మా పోలీస్ డిపార్ట్మెంట్కు ఉన్న సాంకేతిక పరిజ్ఞానం దృష్టిలో పెట్టుకో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ ముఠా మొక్కాన్ని పట్టుకోవడం జరిగింది ఈ కేసులో వీళ్ళు విచారిస్తే గతంలో వీళ్ళు కొంత మూజి మూజివీళ్ళలో కడియం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దొంగతనాలు ఇలాగే సట్టర్ చేశారని చెప్పి విచారణలో తేలింది వీరి వద్ద నుండి ఫోర్టు కారు మన దేవరపల్లి కానీ నిడదోలు కానీ ఈ కేసులో ఉపయోగించిన ఫోర్టు కారు ఇది ఫోర్టు కారు మంగళగిరి చెందిన ఒక రెంట్కి ఇచ్చే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు రెంట్కి తెచ్చుకున్నారు కోర్టు కార్ సీజ్ చేశాం అలాగే నూజివీడు పోలీస్ స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బుల్లెట్ని కూడా దొంగిలించడం జరిగింది ఆ బుల్లెట్ని కూడా సీజ్ చేశాం ఇదే కార్లో వీళ్ళు కెమెరాలన్నీ తీసుకొని అమ్మకానికి వెళ్తుండగా రోజు మేము ఉదయం దేవరపల్లి డైమాండ్ జంక్షన్ వద్ద ముద్దాయిలందరినీ ఆరుగురిని పట్టుకోవటం జరిగింది ఈ కేసులో చాలా చాకచిక్యంగా దేవరపల్లి ఎస్ఐ సుబ్రహ్మణ్యం గారు గోపాలపురం ఎస్ఐ సతీష్ గారు వాళ్ళ టీమ్స్ పనిచేసి మాకు వితిన్ టూ డేస్లోనే క్లూస్ వచ్చినాయి వీళ్ళందరినీ ప్లాన్ ప్రకారం ఈరోజు అరెస్ట్ చేశాం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించబోతున్నాం ఈ కేసులో చాలా చక్కగా దర్యాప్తు చేసిన ఇతర ఎస్ఐలు వాళ్ళ సిబ్బందికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు రివార్డ్ రోల్ కోసం కూడా పంపించడం జరుగుతుంది థ్యాంక్ యూ సుమారు ఒక వారం రోజుల క్రితం అంటే ఈ నెల పదహారో తారీఖు రాత్రి అంటే తెల్లవారు పదిహేడో తారీఖు తెల్లవారు మూడు గంటలకి దేవరపల్లి మెయిన్ రోడ్లో ఆర్కే ఫోటో స్టూడియో సెట్టర్లు తాళాలు పద్దలు కొట్టి నా స్టూడియోలో ఉన్న కెమెరాలు ల్యాప్టాప్లు వాల్యుబుల్ కెమెరాస్ ల్యాప్టాప్స్ ఇవన్నీ దొంగిలించారు ఆ కేసులో భాగంగా ఆ దొంగతనం కేసుని దేవరపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాం మాకున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఇది సెన్సేషన్ అయింది దేవరపల్లి సెంటర్లో నడి సెంటర్లో సెట్టర్లు తాడాల పగలు కొట్టి ఎవరో కార్ వేసుకుని ఆ సీసీ కెమెరాలు బట్టి కార్ వేసుకుని ఎవరో దొంగలు తీసుకెళ్లారనే దాని మీద మీడియాలో కూడా వచ్చింది ఈ కేసుని ప్రెస్టేజ్గా తీసుకొని అదే రోజు నిడదోలు టౌన్లో కూడా రెండు ఫోటో స్టూడియోలు దొంగతనం జరిగింది ఇదంతా ఒకటే బ్యాచ్ చేసుంటారనే అనుమానంతో దేవరపల్లి సి నేను మా సర్కిల్లో ఉన్న గోపాలపురం దేవరపల్లి ఎస్ఎల్ అందరం టీములుగా ఫామ్ అయిపోయి ఈ కేసును ప్రెస్టేజ్గా తీసుకొని దర్యాప్తు చేసుగా ఈ కేసులో మన వెనకాల ఉన్న నిందితులు మొత్తం ఆరుగురు దీంట్లో ఒక ఆడపిల్ల కూడా ఉంది ఆడపిల్ల ఎందుకని చెప్పి మీడియా ముందుకు తీసురాలేదు ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు దీంట్లో షేక్ సమీర్ షేక్ సమీర్ అని షేక్ సమీర్ అల్లాడి నాగమణికంట అలాగే ఒమిసిన్ రామిశెట్టి దేవిప్రసాద్ మునగంటి గోపి కొల్లి సాయి కీర్తన ఈ షేక్ సమీర్ అనే అతను దీంట్లో మెయిన్ ముద్దాయి ఇతను గుంటూరుకు చెందినవాడు అక్కడ ఇతని మీద షీట్ ఉంది గతంలో రెండు వేల ఇరవై మూడు చివరిలో గుంటూరులో ఒకే రాత్రి ఇద్దరు వాచ్మెన్లని బద్దలు కొట్టి చంపేసి మటర్ రెండు మటర్ కేసులు సెన్సేషన్లో ఇతను ఒక ముద్దాయి దాంట్లో అరెస్ట్ అయ్యాడు అది కేసు ఛార్జ్ షీట్ కూడా అయిపోయింది దాని మీద బెయిల్ మీద ఉన్నాడు ఇదే సమీరు సమీర్ అనే వ్యక్తి సుమారు ఒక పది దొంగతనాలు కేసుల్లో పలు జిల్లాల్లో దొంగతనాలు కేసుల్లో ముద్దాయి ఉన్నాడు అతనితో పాటు వీళ్ళందరూ జైల్లో ముద్దాయిలు జైల్లో గతంలో వేరువేరు కేసులు వెళ్ళిపోయి పరిచయాలు ఏర్పడి కోదాడకు సంబంధించిన ఒమిసిన్ ఇలియా సిమ్ అంటారు అలాగే గోపి కోదాడ అంటే సూర్యాపేట జిల్లా తెలంగాణ కోదాడ గోపి భూమి సిన్ను అలాగే విజయవాడకు సంబంధించిన మణి మణికంఠ అలాగే సమీరు వీళ్ళందరూ వీళ్ళలో కొత్త వ్యక్తి ఎవరంటే దేవిప్రసాద్ ఈ దేవి ప్రసాద్ అనే వ్యక్తి హోటల్లో హోటల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్లో ఉన్నారు వీళ్ళందరూ విజయవాడలో ఒక అపార్ట్మెంటు రెంట్కు తీసుకొని అక్కడ ఉండి ఇటీవల కాలంలో ఒక కారు కూడా రెంట్కు తీసుకొని సిటీలో ఆధార్ కార్డు ఇస్తే అడ్రస్ తీసుకొని కార్ రెంట్కి ఇస్తారు ఏదో సరదాగా తిరుగుతున్నాం అని చెప్పి కార్ రెంట్కి తీసుకొని ఈ దొంగతనాలకు ఉపయోగిస్తున్నారు మన దగ్గర పదహారో తారీఖు నైటు దేవరపల్లి నిడదవోలు ఏరియాలో ఈ ఆడపిల్ల ఈ సాయి కీర్తన అనే అమ్మాయితో పాటు వచ్చారు ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొస్తున్నారు వీళ్ళ ఫ్రెండ్ అమ్మాయి కూడా ఎవరైనా పోలీసులు ఆపినా ఆడపిల్ల ఉంటే డౌట్ రాదు ఏదో ఫ్యామిలీ అనుకుంటారు అన్నదమ్ములు అనుకుంటారు దొంగలు అనుకోరు అనే ఉద్దేశంతో ఆడపిల్లను కూడా ఈ ముఠాలో మాట్లాడుకొని తీసుకురావడం జరిగింది ఇందాక మీకు డిస్ప్లే చేసిన కెమెరాలు అవన్నీ దొంగతనం చేశారు వాటిలో సుమారు నిడదవోల్లో కానీ దేవరపల్లి పోలీస్ దేవరపల్లిలో కానీ దొంగతనం చేయబడ్డ స్టూడియోలో నొస్తులు సుమారు ఐదు లక్షల దాకా ఉంటుంది ఇక్కడ కెమెరాలు వ్యాల్యూతో పాటు ఈ స్టూడియో హార్డ్ డిస్క్లు కూడా తీసుకుపోయారు ఈ హార్డ్ డిస్క్లు పాపం సుమారు ఒక ఐదు ఆరు సంబంధించిన హార్డ్ డిస్క్లు దాంట్లో ఉన్నాయి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ అందరూ ఒత్తిడి పెడతారు స్టూడియో వాళ్ళు చాలా మానసిక వేదనకు గురయ్యారు అందుకని ప్రెస్టేజ్గా తీసుకొని ఈ కేసుని మా పోలీస్ డిపార్ట్మెంట్కు ఉన్న సాంకేతిక పరిజ్ఞానం దృష్టిలో పెట్టుకో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ ముఠా మొత్తాన్ని పట్టుకోవడం జరిగింది ఈ కేసులో వీళ్ళు విచారిస్తే గతంలో వీళ్ళు కొంత మచిలీపట్నంలో మూజివీళ్ళలో కడియం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దొంగతనాలు ఇలాగే సెట్టర్ అఫెన్స్లు చేశారని చెప్పి విచారణలో తేలింది వీరి వద్ద నుండి ఫోర్టు కారు మన దేవరపల్లి కానీ నిడదోవలు కానీ ఈ కేసులో ఉపయోగించిన ఫోర్టు కారు ఇది ఫోర్టు కారు మంగళగిరికి చెందిన ఒక రెంట్కి ఇచ్చే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు రెంట్కి తెచ్చుకున్నారు కోర్టు కార్ సీజ్ చేశాం అలాగే నూజివీడు పోలీస్ స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బుల్లెట్ని కూడా దొంగిలించడం జరిగింది ఆ బుల్లెట్ని కూడా సీజ్ చేశాం ఇదే కార్లో వీళ్ళు కెమెరాలన్నీ తీసుకొని అమ్మకానికి వెళ్తుండగా రోజు మేము ఉదయం దేవరపల్లి డైమాండ్ జంక్షన్ వద్ద ముద్దాయిలందరినీ ఆరుగురిని పట్టుకోవడం జరిగింది ఈ కేసులో చాలా చాకచక్యంగా దేవరపల్లి ఎస్ఐ సుబ్రహ్మణ్యం గారు గోపాలపురం ఎస్ఐ సతీష్ గారు వాళ్ళ టీమ్స్ పనిచేసి మాకు వితిన్ టూ డేస్లోనే కూర్చొచ్చినాయి వీళ్ళందరినీ ప్లాన్ ప్రకారం ఈరోజు అరెస్ట్ చేశాం జుడిషియల్ రిమాండ్కి పంపించబోతున్నాం ఈ కేసులో చాలా చక్కగా దర్యాప్తు చేసిన ఇద్దరు స్థాయిలో వాళ్ళ సిబ్బందికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు